Amb- uh, ambitious girl who wanted to do many things in life, want to stand on her own uh, feet, and uh, fell in love with uh, Virat Rohit, and how uh, hurdles and everything make them apart or what happens. So for that you need to watch on twelfth of December <laughs> in theaters.
<laughs> Okay. So మొత్తానికి మిస్టీరియస్ సినిమా గురించి ఇద్దరు మిస్టరీగా కంటిన్యూ చేస్తున్నారు. ఆ మిస్టరీ మాత్రం మీరు ఆ, అలాగే Oh yes, ఇది కరెక్ట్.
Mystery should be maintained.
సో జై గారు, సో ఈ మిస్టీరియస్ సినిమాని మీరు దీన్ని ప్రొడ్యూసింగ్ చేయాలని ఎందుకు అనుకున్నారు?
చెప్పండి.
అంటే మీకు ఏం నచ్చింది ఈ సినిమాలో పాయింట్, మీకు నచ్చిన పాయింట్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, ఇది నాకు first production.
Oh
So of course మా ఈ మూవీ ఇండస్ట్రీకి రావడానికి కారణం ఏంటంటే my childhood friend Mahi Komatireddy.
Okay,
So తను ఎప్పటి నుంచో అంటున్నాడు మూవీకి డైరెక్ట్ చేద్దాము, ప్రొడ్యూస్ చేద్దామని. సో ఆ వి- ఆ- ఆ జర్నీ, ఆ డిస్కషన్స్లో సో ఈ స్టోరీ నాకు బాగా నచ్చింది. సో సస్పెన్స్ థ్రిల్లరు, ఒక డిఫరెంట్ ఎండింగ్ ఇది. సో అన్ని జాన్ అన్ని జ- ఎన్నో మిస్టరీలో ఎన్నో ఉన్నాయి, ఎన్నో రకరకాల మిస్టరీస్, సస్పెన్స్ చూపించారు.
అవును అవును అవును.
కాకపోతే ఇది క్రైమ్ తక్కువ ఉంటుంది, సస్పెన్స్ ఎక్కువ ఉంటుంది మాది. ఇది క్రైమ్ థ్రిల్లర్ కాదు, ఓన్లీ సస్పెన్స్ థ్రిల్లర్.
ఓహో,
సో ఈ సస్పెన్స్ ఉంది, ఈ మిస్టరీ ఉందని ఆ, ఇది నాకు ఎందుకో సబ్జెక్టు బాగా కనెక్ట్ అవుతుంది అని చెప్పి ఇది తీసుకున్నామండి.
రైట్. సో మహిరెడ్డి గారు, ఇప్పుడు మహి కోమటిరెడ్డి గారు డైరెక్టర్ గారు. సో ఈ ఇలాంటి సస్పెన్స్ థ్రిల్లర్ సెలెక్ట్ చేసుకోవడానికి, ఇలాంటి జానర్ తీసుకోవడానికి కారణం ఏంటి? ఎక్కువగా వస్తూ ఉంటాయి ఇలాంటి జానర్స్.
అంటే ఇది దీంట్లో ఇద్దరి డిస్కషన్ ఉందండి.
ఓకే,
సో నేనన్నా జనానికి ఎక్కువ కనెక్ట్ అయ్యేది so romantic, youth romantic comedy కానీ, సో మీ అంటే కనెక్ట్ అయ్యే జానర్స్ కామెడీ, రొమాన్స్, ఇంకా లేకపోతే యాక్షన్. సో అన్నిటికంటే ఎక్కువ నాకు థ్రిల్లర్ అయితే కొంచెం ఎక్కువసేపు ఆడియన్స్ ఎంజాయ్ చేయగలుగుతారు. సో అని చెప్పి థ్రిల్లర్ కాన్సెప్ట్లోకి వెళ్ళినాము. సో థ్రిల్లర్కి వెళ్ళినప్పుడు ఏం ఎలా చేద్దాము, యాక్షన్ మీద థ్రిల్లర్ చేద్దామా లేకపోతే సస్పెన్స్లో థ్రిల్లర్ చేద్దామా అని. సో సస్పెన్స్ థ్రిల్లర్ నుంచి ఈ స్టోరీ వచ్చిందనమాట.
రైట్. సో అంటే మెయిన్ రీజన్ ఈ అంటే ఈ జానర్ అయితే మీకు ఏమైనా వర్కౌట్ అవుతుందా, ఏమన్నా ఎస్పెషల్ దాని మీద ఏమైనా ఇంప్రెషన్ ఉందా?
అంటే బిజినెస్ పరంగా కూడా అనుకోలేదు అప్పుడు, కానీ ఇది ఆడియన్స్కి మంచి కనెక్ట్ అయితే మంచి థ్రిల్లర్గా పోతుంది అని చెప్పేసి అదే ప్లస్ నాకు కూడా ఇష్టం ఇలాంటి సస్పెన్స్ థ్రిల్లర్స్.
బిజినెస్, అవునులేండి. రైట్. ఓహో,
సో ఇలా తీస్తే మంచి కనెక్ట్ అవుతుంది అని చెప్పి స్టార్ట్ చేసామండి ఇది.
రైట్. సో రోహిత్ గారు, so మీకంటూ ఒక ఫ్యాన్ బేస్ ఉంది బిగ్ బాస్ తర్వాత.
Yeah,
సో ఇప్పుడు ఇంతకుముందు గతంలో సినిమా చేశారనుకుంటా, టూ థౌజండ్ ఫిఫ్టీన్లో చేశారనుకుంటా, ఫిఫ్టీన్లో చేశారనుకుంటా.
fifteen sixteen I think so. Yeah
సో మళ్ళీ అగైన్ ఇప్పుడు మళ్ళీ మీరు big screen మీద రాబోతున్నారు.
yeah
సో ఎలాంటి కంబ్యాక్ మీకు బిగ్ స్క్రీన్ మీద ఈ సినిమా ఇవ్వబోతుందంటే ఏం చెప్తారు?
వెరీ ప్రెషియస్ నాకైతే ఇది.